శ్రీరామ విద్యానికేతన్ హై స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. శనివారం గోదావరిఖని అడ్డగుంటపల్లిలోని శ్రీరామ విద్యానికేతన్ హై స్కూల్ కరస్పాండెంట్ సూర్యదేవర వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిల్లలు వివిధ రకాలైన వంటకాలను ప్రదర్శించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ పిల్లల్లో చదువుతో పాటు వివిధ రకాలైన కార్యక్రమాలపై అవగాహన పెంపొందించేలా తీర్చిదిద్దడం జరుగుతుందని తెలిపారు.
ఈరోజు శ్రీరామ విద్యానికేతన్లో ఫుడ్ ఫెస్ట్ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. పిల్లలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా తమ ఇళ్ల దగ్గర నుంచి వివిధ రకాలైనటువంటి ఆహార పదార్థాలని తీసుకొచ్చి ఇక్కడ సేలింగ్ చేసుకుంటూ వారి యొక్క క్రియేటివిటీని, తర్వాత వాళ్ళు చెఫ్గా వాళ్ళు ఆహార పదార్థాలు ఎలా తయారు చేయాలో నేర్చుకున్నారు. అంతేకాకుండా అందరికీ ఇక్కడ సేలింగ్ చేయడం వల్ల, అమ్మడం వల్ల వారికి లాభ నష్టములు అనేటటువంటి అంచనా కూడా వచ్చి వారి యొక్క క్రియేటివిటీ పెరగడానికి ఈ ఫుడ్ ఫెస్ట్ అనేది చాలా దోహదపడుతుంది. కాబట్టి పిల్లలందరూ కూడా ఇందులో ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఇంకా ఈ కార్యక్రమంలో స్కూల్ హెడ్ మాస్టర్ జ్యోతి, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.